జనరల్‌గా బెంగుళూరులో ఇంకొక వండర్‌ఫుల్ యాక్ట్రెస్ గూడా ఉన్నారు. ఇప్పుడు లేరు. She is సౌందర్య గారు.
అవునవును.
అండ్ she is also same అంటే డౌన్ టు
ఆమ్ని గారు and Soundarya ma'am was best friend.
చాలా బెస్ట్.
చాలా స్టోరీస్ చెప్పారు.
యాహ్! యాహ్! చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు.
అవును.
ఓకే. అండ్ యాక్చువల్‌గా నాకు ఇందాక నుంచి ఒక డౌటు. జనరల్‌గా మీ అపియరెన్స్ అంతా డిఫరెన్స్‌గా ఉంది. అంటే జనరల్‌గా ఈ ప్యాలెస్ మొత్తం మీదే కదా?
ఆహా! అవునవును. మాదే ప్యాలెస్.
మీదే ప్యాలెస్. కాపోతే చాలా రిచ్‌గా కనబడతా ఉంటారు. ఈ కాటన్ డ్రెస్, ఈ చున్నీ, ఇది హ్మ్. గోల్డ్ చైన్ లేకుండా మెడలో పసుపు తాడు ఇదంతా ఏంటి కొత్త న్యూ లుక్కా?
అవును. అంటే చాలా జరిగింది. ఈ మధ్య టూ ఇయర్స్ అయింది. సో టూ ఇయర్స్‌లో చాలా జరిగింది. అవన్నీ మీకు చూసాక తెలుస్తది ఏమవుతుందని.
ఓకే.
ఓకే. ఆహ్, బిహైండ్ the camera నాకు అంత స్టోరీ కరెక్ట్‌గా తెలీదు.
<laughs> ఓకే. ఆహ్, బట్ అంతకంటే కూడా మేము అడగము. ఎందుకంటే అది క రివీల్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఇప్పుడు ప్రెజెంట్.
అవునవును. మీరు చూడాలి. ఎందుకు ఎలా అయ్యాము, ఏమవుతుంది?
షూర్.
యాక్చువల్లీ ఇప్పటి నుంచే స్టోరీ చాలా బావుంది. అండ్ మేబీ ఆడియన్స్‌కి చాలా నచ్చుతుంది.
కనెక్ట్ అవుతారా బాగా ఇంకా?
కనెక్ట్ అవుతారు. ఆఫ్ కోర్స్ కనెక్ట్ అవుతారు. కానీ చాలా చేంజెస్ ఉంది. చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంది. బావుంది. మాకే వావ్ అనిపిస్తుంది.
Okay. So, ah, rich girl to poor girl అన్నమాట.
హ్మ్. అలా అయింది.
అలా అయింది.
ముందు తెలీదు.
ముందు తె
ఏమన్నా అవ్వచ్చు.
ఓకే. అండ్ మరి మీరు మ్యారీడ్ కదా! మీ హస్బెండ్?
ఇది ఎలా అయిందంటే నే I am waiting for my husband.
Okay.
నేను I'm very genuine.
హ్మ్.
చాలా జెన్యూన్‌గా టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ నుంచి నన్ నేను నా హస్బెండ్ కోసమే వెయిట్ చేస్తున్నాను.
ఓకే.
నమ్మకం ఉంది. ఏమో వచ్చి ఏమైనా చేంజ్ చేస్తాడేమో ఏమైనా.
జనరల్‌గా ఫాదర్ కోసం హస్బెండ్‌ని వదిలేసి సాక్రిఫైస్ చేసారు మీరు.
అవును. నాన్న నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నాన్న ఆహ్, చిన్నప్పటి నుంచి అంత ప్రేమ నేను చూడలేదు ఎప్పుడు నాన్న నుంచి. అది మధ్యలో నాకొచ్చింది.
హ్మ్.
ఇప్పుడిప్పుడు నాన్న నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. చాలా ప్రేమ ఇస్తున్నారు. సో, అది నాకు to lose it's very hard.
Yeah!
అది చాలా కష్టం నాకు.
చాలా అంటే ఫస్ట్ బిగినింగ్‌లో చూస్తేనేమో నాన్నకి మీరంటే పెద్దగా ఇష్టం ఉండదు. But one fine day cut చేస్తే నాన్నకు కూడా ఎఫెక్షన్ అనేది పెరుగుతూ వస్తుంది. బట్ ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే మీరు మ్యారేజ్ చేసేసుకుంటారు నాన్నకు తెలియకుండా. సో, అంతా మళ్ళీ డిఫరెంట్ అయిపోతుంది.
నాన్న ఒప్పుకొని పెళ్లి చేయడానికి ఒప్పుకుంటారు.
హ్మ్.
బట్ అది మా మమ్మీ వల్ల అని తెలిసి మా నాన్నకు కోపమొచ్చింది కాబట్టి ఆహ్, I chose నాన్న.
యెస్. అండ్ నాన్న క్యారెక్టర్‌లో అనిల్ గారు వర్క్ చేశారు మీతో పాటు. సో, అనిల్ గారు కూడా he is also wonderful actor. So, Anil గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
It's very nice. And Anil garu is very ఆహ్, particular about dialogues, acting. అది బాగా రాకపోతే కొ- కొంతమంది ఓ ఏ పర్లేదు రెగ్యులర్ సీరియల్ కాబట్టి it's okay అంటారు. But he is not like that. He'll no correction చేయాలి, అది మళ్ళీ వన్ మోర్ చేయాలి, అలా చాలా చూస్తారు. So and he is very good at that. His
అంటే సీనియర్ కాబట్టి స్ట్రిక్ట్‌గా ఉంటారా? ఫ్రెండ్లీగా
No way, he's not at all strict. And ఇ- ఇక్కడ చాలా మంది సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు. నీర్జ గారు ఉన్నారు, చలపతి రాజ్, అని- అనిల్ గారు, ఈవెన్ పోసాని గారు వచ్చారు.
ఎస్. యాహ్! మొన్న పోసాని గారొచ్చారు.
ఆయన వచ్చారు కూడా మాకేంటి ఆహ్, అది ఏం డిఫరెన్స్, సీనియర్ ఆర్టిస్ట్ పెద్ద అలా ఏం అనిపించలేదు.
అంతా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది.
చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్. అలా ఏంటి ఆహ్, ఎవరితో స్ట్రిక్ట్‌గా వర్క్ చేయాలి, ఇలానే చేయాలి అలా ఏం లేదు.
మీకెప్పుడైనా అనిపిస్తుందా? ఇంతమంది సీనియర్ ఆర్టిస్ట్‌లు వీళ్ళేంటంటే కాంప్రమైజ్ అయ్యే పీపుల్ కాదు. ఒక సీన్ సరిగ్గా రాలేదు పర్టిక్యులర్‌గా అంటే డెఫినిట్‌గా వాళ్ళు ఇంకొక
వన్ మోర్ చేత్తా.
చెప్పేసి అడుగుతుంటారు. బట్ ఆహ్, మీరు ఫ్రెషర్. సో, మీకు అనిపిస్తూ ఉంటుందా? అబ్బా! బానే వచ్చింది కదా! ఎందుకు అని?
లేదు లేదు. నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు. ఎన్ని వన్ మోర్ చేసినా, ఎవరు మాకైనా ఫ్రెషర్ వచ్చినా, వాళ్ళు ఎన్ని వన్ మోర్ తీసుకున్నా మాకు ఎస్పెషల్లీ నాకు నేను ఏం అనుకోను.
హ్మ్.
It's their first time. వాళ్ళు బాగా చేయాలని వాళ్ళకుంటది.
హ్మ్.
అది మేము ఛాన్స్ ఇస్తే సేమ్ కూడా సేమ్ మాకు కూడా అలానే అవుద్ది. వాళ్ళు మాకు ఛాన్స్ ఇవ్వాలి. మేము కూడా నేర్చుకోవాలి. అది వాళ్ళు ఛాన్స్ ఇవ్వకపోతే మేము నేర్చుకోము.
ఓకే.
అలా మేము కూడా మా బిగినర్స్ కూడా అలానే.
అండ్ మీ డైరెక్టర్ ఎలా ఉంటారు మీతో?
He's I'm this is my third year or th- three and a half years I'm working with them, Ramji garu. He is very craziest director and తను కూడా very professionalist, perfectionist.
హ్మ్.
One more one more ఎలా అంటే తనకి ఇలా కావాలంటే అలా కావాలి.
ఓకే.
అండ్ ఇక్కడ ఈ సీరియల్‌లోనే స్టార్టింగ్‌లో ఏడ్ ఏడవాలి నేను ఒక సీన్‌లో. ఆహ్, అది కరెక్ట్‌గా కెమెరా వచ్చి జూమ్ వస్తది. నా లెఫ్ట్ I నుంచి వాటర్ రావాలి. అదే అదే షాట్ కావాలి ఆయనకి.
హ్మ్.
అది వచ్చే వరకు వదలలేదు. లాస్ట్ వరకు తీశారు అది.
హ్మ్.
He is like that.
ఎప్పుడైనా అరుస్తారా సెట్‌లో?
అరుస్తారు. It's obviously common. వాళ్ళకి వాళ్ళ ప్రెషర్ ఉంటది. అరుస్తారు, తిడతారు. నేను చాలా తిట్లు తిన్నాను. It's like
ఆ! ఇప్పుడు యాక్చువల్‌గా ఇక్కడ మీరు 'ammai garu' చేస్తున్నారు. అండ్ బెంగుళూరులో ఏం చేస్తున్నారు?
బెంగుళూరులో నాకు ఆహ్, జీ కన్నడ ఉన్న Zee Kannada, Zee Telugu. I am Zee girl. <chuckles> Zee girl అయిపోయాను.
Yeah! You are Zee girl. <chuckles>
యాహ్! ఆహ్, జీ కన్నడలో 'గట్టి మేళ' అని ఒక ప్రాజెక్ట్ చేశాను.
హ్మ్.
ఆహ్, ఫైవ్ ఇయర్స్ వచ్చింది. Five years it was number one in Karnataka.
Okay.
ఆహ్, all with including all ఛానెల్స్‌లో compare చేసిన it was number one and one of the top one of the iconic show అది చేశాను.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడే రీసెంట్‌గా జాన్వరిలో అయిపోయింది.
ఓకే.
అండ్ ఇంకో ఇంకొన్ని I mean ఆహ్, my new project is gonna coming ఆహ్, soon. The అది కూడా జీ కన్నడలోనే.
ఓకే. అదే ప్రాజెక్ట్?
అది అది ఏ ప్రాజెక్ట్ అప్పుడే రివీల్ చేయరా?
ఆహ్, చేయడానికి లేదు.
Okay.
I am not supposed to.
తెలుగులో?
తెలుగులో ఇది ఒకటి.
Only one serial you are doing.
తెలుగులో జీ జీలో ఒక సీరియల్ చేస్తున్నామంటే ఇంకేది చేయడానికి లేదు.
Oh! Okay. Okay. So, మీకు అగ్రీమెంట్స్ ఉంటాయేమో.
ఆహ్, కాంట్రాక్ట్.
ఓకే. ఓకే. అండ్ నేను మీ సీరియల్‌లో ఆర్టిస్ట్‌ల గురించి ఒక చిన్న rapid fire. Okay. ఆహ్, సో, యశ్వంత్.
యశ్వంత్ గురించి చెప్పాలా?
యాహ్! మీరు చెప్పాలి.
ఆహ్, Yashwant is very ఆహ్, funny guy, crazy and ఏంటి చాలా నాటీ. అయ్యో! చాలా ఉంది యశ్వంత్ గురించి చెప్పాలంటే.
ఓకే. అనిల్ గారు?
రాజు అయితే ఆహ్, అనిల్ అనిల్ సార్ ఒబీడియంట్ నాన్న అనిపిస్తారు.
ఒబీడియంట్ నాన్న. ఓకే. అండ్ నీరజ గారు?
నీరజ గారు is very like humble, ఆహ్, ఏమంటారు, వెరీ ఆహ్, క్లోజ్ టు హార్ట్ అనిపిస్తది.
Very close to heart. And Amani?
Close to heart and we both love pets. Neeraja గారు very she is very like పిచ్చి, పెట్స్ అంటే పిచ్చి.
హ్మ్.
నేను కూడా I love pets. So, అది ఆహ్, అది కొంచెం similarity.
Okay.
So, we both talk, ఇద్దరు చాలా మాట్లాడుకుంటాం. కుక్కల ಬಗ್ಗೆ ఆహ్, కుక్కల గురించే మాట్లాడుకుంటాం.
ఓహ్! ఓకే. అండ్ చలపతి గారు?
Chalapathi Raj sir teacher. One వర్డ్‌లో చెప్పాలంటే he is గురు.
హ్మ్.
ఎందుకంటే నాకొచ్చి అది ఇది కరెక్షన్స్ చెప్తారు. కరెక్షన్స్ అంత పెద్దగా ఏం చెప్పరు. But he will always come and you know బా చేసావు నువ్వు. ఇందాక సీన్‌లో బా చేసావు. లాస్ట్ ఎపిసోడ్‌లో బా చేసావు. అప్రిషియేట్ చేస్తారు. So, I feel like teacher teacher kind of.
Okay. And అందరికంటే ఇంపార్టెంట్ మీ ప్రీవియస్ serial actress Amani గారు?
Amani గారు she is so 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 sweet. I am gonna హ్మ్, చాలా మిస్ చేసుకుంటున్నాను ఆమ్ని గారిని. ఆహ్, she is so sweet.
ఎప్పుడైనా కాల్స్ చేసి మాట్లాడుతూ
కాల్ చేస్తాము. ఇక్కడ షూటింగ్ ఉంటే కలుస్తాము.
ఓకే.
ఆహ్, కుదిరితే కలుస్తాము. But we'll will talk in phone.
Nice Nisha. I wish you all the best. మీరు ammai garu ఆహ్, ఈ సీరియల్ యాక్చువల్‌గా ఇప్పుడు మీరు ఆల్రెడీ చేస్తున్నారు ammai garu. ఈ సీరియల్ ఆల్రెడీ చాలా మంచి రికగ్నైజేషన్ వచ్చింది. Congratulations about that.
Thank you.
And I wish you all the best. ఫ్యూచర్‌లో మీ ఆహ్, చాలా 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 సీరియల్స్ చేయాలి. ఇంకా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి.
Thank you.
And movies కూడా చేయాలి అని చెప్పేసేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you. Thank you so much. Thank you.